Hi, నేను doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network, Care Hospitals, Hyderabad. ఇవాళ రోజు నుంచి నేను చేయబోతున్న వీడియోస్ చాలా కొత్త టాపిక్ గురించి అండి. 2025 నుంచి అసలు క్యాన్సర్లో రాబోతున్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి, క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో వస్తున్న ఇన్నోవేషన్స్ ఏంటి, ఇవి ఎప్పుడు అందుబాటులో రాబోతున్నాయి, ఏ ట్రెండ్లో మనం cancer డెవలప్మెంట్ చూడబోతున్నాం అన్న టాపిక్స్ గురించి ఇవాళ రోజు నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ మాట్లాడబోతున్న టాపిక్ డ్రగింగ్ the అన్డ్రగబుల్స్. దీంట్లో ఏంటి అంటే ప్రత్యేకత, మనకి 2000 ఇయర్ నుంచి టార్గెటెడ్ థెరపీస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో ఇవి cancer ట్రీట్మెంట్ని రెవల్యూషనైజ్ చేశాయి. చాలా వీడియోస్ మనం టార్గెట్ థెరపీస్ గురించి మాట్లాడుకున్నాం. కానీ కొన్ని టార్గెట్స్ చాలా రోజుల నుంచి మనకి కనిపిస్తున్న దాన్ని మనం టార్గెట్ చేసి ట్రీట్మెంట్స్ డెలివర్ చేయలేకపోతా ఉన్నాం అనమాట. ప్రధానంగా దీంట్లో KRAS mutation, TP53 mutation అనేది చాలా వరకు క్యాన్సర్స్లో గుర్తించడం జరుగుతుంది. కానీ ఇది ఐడెంటిఫై చేసిన దీన్ని మనం ఎట్లా ట్రీట్మెంట్కి వాడుకోవాలి అన్నది మన దగ్గర సమాధానం లేకుండా ఉండేది. గత కొన్ని ఏళ్లుగా KRAS మ్యూటేషన్కి కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. సోటోరసిబ్, అడాగ్రెసిబ్ అని కొన్ని ట్రీట్మెంట్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా ప్రత్యేకంగా అన్ని రకాల KRAS మ్యూటేషన్స్లో కాదు, ఒక KRAS G12C అన్న మ్యూటేషన్లోనే పనిచేయడం జరుగుతుందన్నమాట. సో ఈ KRAS మీద చాలా కొత్త మెకానిజమ్స్ ఆఫ్ టార్గెటెడ్ థెరపీస్ ఇవాళ రోజున రీసెర్చ్ దశలో ఉన్నాయి. KRAS కనుక మనం టార్గెట్ చేయగలిగితే చాలా రకాల colon cancers, lung cancers, pancreatic cancer, అన్నిటికంటే కష్టంగా ఇవాళ రోజున కూడా మనం ట్రీట్మెంట్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయలేకపోయిన cancer ఏదైనా ఉందంటే అది pancreatic cancer. ఇలాంటి క్యాన్సర్స్లో KRAS G12CA కాకుండా వేరే KRAS mutation కూడా టార్గెట్ చేసి వీటిని కంట్రోల్ చేసే ట్రీట్మెంట్స్ రాబోతున్నాయి. సో KRAS G12C మెయిన్గా అన్డ్రగబుల్గా ఉన్న ఒక మ్యూటేషన్ని ఇవాళ రోజున డ్రగ్స్ మనకి ఈ డిసీజ్ బిహేవియర్ని మార్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇదే కాకుండా ప్రోటాక్స్ అని చెప్పేసి, మాలిక్యులర్ గ్లూస్ అని చెప్పేసి చాలా కొత్త రకాల టార్గెటెడ్ థెరపీస్ ఇవాళ రోజున డెవలప్ చేయడం జరుగుతుంది. వీటిలో ఉండే ప్రత్యేకత ఏంటి అంటే జెనెటిక్ డ్రివెన్ ట్యూమర్సే కాకుండా ఎబ్నార్మల్ ప్రోటీన్స్ని ఐడెంటిఫై చేసి ఈ ప్రోటీన్స్ ద్వారా ట్యూమర్స్ని చంపటం, ఈ ప్రోటీన్స్ని టార్గెట్ చేసి ట్యూమర్స్ని చంపటం అన్నది చాలా యాక్టివ్గా మనకి దీని మీద క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. ముందు ముందు ఇవి అవైలబుల్గా కూడా రానున్నాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రోటీన్స్ని టార్గెట్ చేసే ట్రీట్మెంట్స్ ఆల్రెడీ మైలోమా అనే డిసీజ్లో చాలా బెనిఫిట్ చూపించాయి. ఇప్పుడు సాలిడ్ క్యాన్సర్స్లో కూడా ఇవి రాబోతున్నాయి. సో ఇది కూడా చాలా ప్రామిసింగ్గా ఉంది. సో ఫస్ట్ అప్డేట్ ఏంటి అంటే డ్రగింగ్ the అన్డ్రగబుల్. సో ఈ స్పేస్ చాలా యాక్టివ్గా మూవ్ అవబోతున్నాయి. కొత్త కొత్త టార్గెట్స్ కనుక్కుంటున్నాం. ఈ టార్గెట్స్కి వాళ్ళ రోజున ట్రీట్మెంట్స్ కూడా లేటెస్ట్ బయోటెక్నాలజీ మెథడ్స్ ద్వారా అందుబాటులోకి రాబోతున్నాయి. సో నెక్స్ట్ అప్డేట్ గురించి నెక్స్ట్ వీడియో చూడండి.